Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. శ్రీరామకృష్ణులు: శివుని అంశలో జ్ఞానం కలుగుతుంది, విష్ణువు అంశలో భక్తి కలుగుతుంది. శివుని అంశ ఉన్నవాని స్వభావం జ్ఞానిగాను, విష్ణువు అంశ ఉన్నవాని స్వభావం భక్తునిగాను ఉంటుంది. మా అయితే మరి చైతన్య దేవుల సంగతి ఏమిటి? ఆయనలో భక్తి జ్ఞానాలు రెండూ కలగలిసి ఉండేవని మీరు చెప్పేవారు కదా. శ్రీరామకృష్ణులు తీవ్రంగా, ఆయన సంగతి వేరు. ఆయన భగవంతుని అవతారం. ఆయనకు జీవునికి మధ్య ఎంతో వ్యత్యాసం ఉంది. ఆయనకు ఎలాంటి వైరాగ్యం ఉండేదంటే, సార్వభౌముడు ఆయన నాలుక మీద చక్కెర ఉంచినప్పుడు అది గాలికి ఎగిరిపోయింది కానీ తడిగా మాత్రం కాలేదు. ఆయన సర్వదా సమాధి స్థితిలో మగ్నులై ఉండేవారు. ఆయనది ఎంతటి గొప్ప కామ విజయం! ఆయన్ను జీవునితో పోల్చడమా? జీవుడు కామాన్ని త్యజిస్తాడు, కానీ బహుశా మళ్ళీ ఏదో ఒకసారి రమిస్తాడు. అతడు నిగ్రహించుకోలేడు. మాతో లజ్జ ఎందుకు? లజ్జ, ద్వేషం, భయం ఉన్నట్లయితే ఆధ్యాత్మిక జీవితంలో లక్ష్యం సాధించలేము. ఇవన్నీ పాశాలు. అష్టపాశాల గురించి విని ఉన్నావు కదా. నిత్యసిద్ధునికి సంసారంలో భయమెందుకు? ఇది పాచికల ఆట లాంటిది. ఇందులో మళ్ళీ పాచికలను విసిరితే ఏమవుతుందోనన్న భయం అతడికి లేదు. కావాలనుకుంటే నిత్యసిద్ధుడు సంసారంలో కూడా మనగలడు. కొంతమంది రెండు కత్తులతోనూ సాము చేయగలరు. అలా సాము చేయడంలో వారి నైపుణ్యం ఎలాంటిది అంటే, వారి మీదకు రాళ్ళు విసిరితే అవి కత్తులకు తగిలి దూరంగా పడిపోతాయి. ఇక్కడ సార్వభౌముడు అంటే చైతన్య దేవులకు సమకాలీనుడు, గొప్ప పండితుడు. భక్తుడు: అయ్యా, భగవంతుణ్ణి దర్శించడం ఎలా? శ్రీరామకృష్ణులు: మనస్సును సంపూర్ణంగా భగవంతుని పైన లగ్నం చేయనిదే ఆయన్ను దర్శించగలమా ఏమిటి? భాగవతంలో శుకదేవుని గురించి ప్రస్తావన ఉంది. నడుస్తూ వెళ్ళేటప్పుడు అతడు కరవాలం ధరించిన సైనికునిలా వెళ్ళేవాడు. దృష్టి స్థిరంగా ఉండేది. అటూ ఇటూ ఎక్కడకు మరలేది కాదు. కేవలం ఒకే ఒక్క లక్ష్యం. ఆ లక్ష్యం భగవంతుడే. దీనినే యోగం అంటారు. చాతక పక్షి కేవలం వర్షపు నీటిని మాత్రమే తాగుతుంది.
గంగా, యమున, గోదావరి ఇంకా తక్కిన నదులన్నీ పుష్కలంగా నీటితో నిండి ఉంటాయి. సప్త సముద్రాలు పరిపూర్ణంగా ఉంటాయి. అయినా కూడా చాతక పక్షి ఆ నీటిని తాగనే తాగదు. అది కేవలం మేఘం నుండి జాలువారే నీటిని మాత్రమే తాగుతుంది. అలాంటి యోగాన్ని అలవర్చుకున్నవాడు భగవంతుణ్ణి దర్శించగలడు. థియేటర్లో కూర్చున్న ప్రేక్షకులు తెర ఎత్తనంత వరకు ఇల్లు, ఆఫీసు, స్కూలు మొదలైన విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. తెర ఎత్తగానే ఈ సంభాషణ అంతా ఆగిపోతుంది. వారు నాటకాన్ని తదేక దృష్టితో చూస్తారు. చాలాసేపటి తరువాత ఎవరైనా ఒకటి రెండు మాటలు మాట్లాడినా అవి నాటకం గురించే అయి ఉంటాయి. త్రాగుబోతు మద్యం సేవించాక అతడు కేవలం మద్యపానంలోని ఆనందం గురించి మాత్రమే మాట్లాడతాడు. శ్రీరామకృష్ణులకు ఎదురుగా నిత్య గోపాల్ కూర్చొని ఉన్నాడు. అతడు సర్వదా భావావస్థలోనే ఉంటున్నాడు. నోట మాట లేదు. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, గోపాల్, నువ్వెందుకు అలా ఉలుకు పలుకు లేకుండా ఉన్నావు? నిత్య గోపాల్ బాలుడిలా, ఏమో నాకు తెలియదు అన్నాడు. శ్రీరామకృష్ణులు, అర్థమైంది, నువ్వెందుకు మాట్లాడడం లేదో అర్థమైంది. నువ్వు బహుశా ఏమైనా అపరాధం జరిగిపోతుందేమో అని భయపడుతున్నావు. నువ్వు చేస్తున్నది సరైనదే. జయ విజయములు శ్రీమన్నారాయణుడి వద్ద ద్వారపాలకులుగా ఉండేవారు. సనక సనాతనాది ఋషులను వారు లోపలికి వెళ్ళడానికి అనుమతించలేదు. ఈ అపరాధం కారణంగా జయ విజయులు భూమి మీద మూడుసార్లు జన్మనెత్తవలసి వచ్చింది. ఇంకా శ్రీదాముని గురించి కూడా ఉంది కదా. అతడు గోలోకంలో విరజకు శ్రీకృష్ణుని సహచరురాలు, ద్వారపాలకుడుగా ఉండేవాడు. శ్రీకృష్ణుడు విరజ ఇంట్లో ఉండేటప్పుడు అతణ్ణి పట్టుకోవాలనే ఉద్దేశంతో రాధాదేవి ఆమె ఇంట్లోకి ప్రవేశించబోయింది. అయితే శ్రీదాముడు ఆమెను వెళ్ళనివ్వలేదు. అప్పుడు రాధ శ్రీదాముణ్ణి మర్త్యలోకంలో అసురుడిగా జన్మించమని శపించింది. తరువాత శ్రీదాముడు కూడా ఆమెకు ప్రతిశాపం ఇచ్చాడు. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. పిల్లవాడు తండ్రి చేయి పట్టుకొని నడిచేటప్పుడు గోతిలో పడిపోయే ప్రమాదం ఉంది. కానీ తండ్రే పిల్లవాడి చేతిని పట్టుకున్నప్పుడు వాడికి భయమెందుకు? శ్రీదాముని కథ బ్రహ్మ వైవర్త పురాణంలో ఉంది.
కేదార్ చటర్జీ ఢాకాలోని ప్రభుత్వ కార్యాలయంలో పనిచేస్తున్నాడు. కొంతకాలం క్రితమే అతడికి కలకత్తా నుండి ఢాకాకు బదిలీ అయింది. అతడు శ్రీరామకృష్ణుల పరమ భక్తుడు. అతడి ద్వారా ఢాకాలో కూడా అనేక మంది భక్తులు తయారయ్యారు. వారందరూ తరచూ అతడి వద్దకు ఉపదేశం నిమిత్తం వస్తుంటారు. ఆధ్యాత్మిక పథాన్ని అనుసరిస్తున్న వ్యక్తి వద్దకు వట్టి చేతులతో వెళ్ళకూడదు కాబట్టి భక్తులు అతడి వద్దకు మిఠాయిలు మొదలైన వాటిని తీసుకువస్తుంటారు. కేదార్ వినయపూర్వకంగా శ్రీరామకృష్ణులతో, అయ్యా, భక్తులు ఇలా సమర్పించే వాటిని నేను తినవచ్చునా? శ్రీరామకృష్ణులు, వారు ఆ వస్తువులను భగవంతుని పట్ల భక్తి భావంతో సమర్పించినట్లయితే దానిలో ఎలాంటి దోషం లేదు. కానీ ఏమైనా కోరికలు నెరవేరాలి అనే ఉద్దేశంతో వారు ఇస్తే వాటితో ప్రమాదమే సుమా. కేదార్, భక్తులకు నేను విషయాన్నంతా వివరించాను. ప్రస్తుతం నేను నిశ్చింతగా ఉన్నాను. నా పట్ల అనుగ్రహం చూపిన వ్యక్తికి, శ్రీరామకృష్ణులకు సర్వం తెలుసునని నేను వారితో చెప్పాను. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, ఆ మాట నిజమే, నువ్వే చూడు, ఇక్కడకు అన్ని రకాల వారు వస్తుంటారు. అందుకే అన్ని రకాల భావాలు ఇక్కడ కానవస్తాయి. కేదార్, నానా విషయాలను తెలుసుకోవలసిన అవసరం నాకు లేదు. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, ఎందుకు లేదు? ప్రతిదీ కాస్త కాస్త తెలుసుకొని ఉండాలి. చిల్లర అంగడి పెట్టిన వ్యక్తి అందులో అన్ని రకాల వస్తువులు పెడతాడు. కొద్దిగా పప్పు దినుసులు పెడతాడు, కొద్దిగా చింతపండు కూడా పెడతాడు. సంగీతంలో ప్రావీణ్యుడైన వ్యక్తికి కాస్తో కూస్తో అన్ని రకాల వాయిద్యాలను వాయించడం తెలిసే ఉంటుంది. మధ్యాహ్నం శ్రీరామకృష్ణులు కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. తరువాత భక్తులు కొందరు వచ్చారు. శ్రీరామకృష్ణులు చిన్న మంచం మీద దిండును ఆనుకొని కూర్చున్నారు. ఒక భక్తుడు, అయ్యా, బుద్ధి ద్వారా భగవంతుని గుణాలను తెలుసుకోగలమా? శ్రీరామకృష్ణులు, తప్పకుండా. అయితే అది ఈ బుద్ధితో కాదు. భగవంతుణ్ణి అంత సులభంగా తెలుసుకోగలమా ఏమిటి? అందుకు సాధన చేయాలి. ఇంకా భగవంతుని పట్ల ఏదో ఒక భావాన్ని ఆశ్రయించాలి. ఉదాహరణకు దాస్యభావం. ఋషులు శాంతభావాన్ని కలిగి ఉండేవారు. జ్ఞానుల భావం ఏమిటో తెలుసా? అది స్వస్వరూప జ్ఞానం. నవ్వుతూ ఒక భక్తునితో, నీ భావం ఏమిటి? ఆ భక్తుడు ఏమీ బదులు చెప్పలేదు.
శ్రీరామకృష్ణులు నవ్వుతూ, నీకు రెండు భావాలు ఉన్నాయి. నువ్వు స్వస్వరూప ధ్యానము చేస్తావు, దాస్యభావాన్ని అవలంబిస్తావు. ఏమంటావు? నిజమే కదా? భక్తుడు నవ్వుతూ సంకోచంతో అవునండి అన్నాడు. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, అందుకే నేను ఇతరుల మనస్సులోని భావాలను పసిగట్టగలనని హాజ్రా అంటూ ఉంటాడు. ఎంతో పురోగమించిన పిదపే అలా రెండు భావాలను అలవర్చుకోగలం. ప్రహ్లాదుడు అలా చేసేవాడు. కానీ ఆ విధంగా సాధన చేయడానికి ఎంతో కృషి చేయవలసి ఉంటుంది. మరో దృష్టాంతం విను. ఎవరైనా వ్యక్తి రేగి కంపను గట్టిగా పట్టుకొని ఉన్నాడు అనుకో. అతడి చేతుల నుండి ధారాపాతంగా రక్తం కారుతుంది. అయినా కూడా అతడు ఏమైంది, నాకు ఏమీ కాలేదు, నాకు గాయం ఏమీ కాలేదు అంటాడు. అతడి చేతికి కలిగిన గాయం గురించి అడిగినట్లయితే అతడు బాగానే ఉంది, నేను బాగానే ఉన్నాను అంటాడు. ఈ విధంగా కేవలం నోటి మాటలు చెప్పడం వల్ల ఏమిటి ప్రయోజనం? భావ సాధన చేయాలి. భక్తులు అమిత శ్రద్ధతో శ్రీరామకృష్ణుల అమృత వాక్కులను వింటున్నారు. ఇక్కడ రామకృష్ణుల వారు లజ్జా, ద్వేషం, భయం ఉన్నట్లయితే ఆధ్యాత్మిక జీవితంలో లక్ష్యం సాధించలేమని, ఇవన్నీ పాశాలని, మనస్సును సంపూర్ణంగా భగవంతుని పైన లగ్నం చేసినప్పుడే భగవంతుణ్ణి దర్శించుకోగలమని, భాగవతంలో శుకదేవుని దృష్టి స్థిరంగా ఉండేది, అటు ఇటు ఎక్కడకు మరలేది కాదు, కేవలం ఒకే ఒక్క లక్ష్యం, ఆ లక్ష్యం భగవంతుడే. దీనినే యోగం అంటారు. చాతక పక్షి కేవలం వర్షపు నీటిని మాత్రమే తాగుతుంది. ఇటువంటి యోగాన్ని అలవర్చుకున్నవారు భగవంతుణ్ణి దర్శించుకోగలరని రామకృష్ణుల వారు చెప్తున్నారు. అదేవిధంగా భక్తులు ఏవైనా వస్తువులను భగవంతుని పట్ల భక్తిభావంతో సమర్పించినట్లయితే దానిలో ఎటువంటి దోషం లేదని, అయితే ఏమైనా కోరికలు నెరవేరాలనే ఉద్దేశంతో వారు ఆ వస్తువులను ఇస్తే వాటితో ప్రమాదం ఉందని రామకృష్ణుల వారు చెప్తున్నారు. అదేవిధంగా బుద్ధి ద్వారా భగవంతుని గుణాలను తెలుసుకునే అవకాశం ఉంది. అయితే అది ఈ బుద్ధితో కాదు, భగవంతుణ్ణి అంత సులభంగా తెలుసుకోగలమా? అందుకు సాధన చెయ్యాలి. ఇంకా భగవంతుని పట్ల ఏదో ఒక భావాన్ని ఆశ్రయించాలి అని రామకృష్ణుల వారు చెప్తున్నారు. అందరికీ నమస్కారం.